కనపట్లేదు కానీ రేట్ బాగా వస్తుంది.
సూపర్గా ఉందండి. నమస్తే అండి. ఈరోజు నేను గోంగూర చికెన్ పచ్చడి పడుతున్నాను విత్ బోన్స్తో. కిలోన్నర చికెన్ తీసుకున్నా, మంచిగా కడిగేసి ఇలా జాలీ బుట్టలో వేసి ఉంచేసా, నీళ్ళన్నీ కారిపోతాయి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ గోంగూర హాఫ్ కిలో, హాఫ్ కిలోకి ఎంత ఉప్పు, కరెక్ట్గా ఇంత ఉప్పు వేసాను. వేయించి కొంచెం నూనె వేసి వేయించి పెట్టుకున్న, మెత్తగా గ్రైండ్ అవుతానికి చక్కగా ఉంటుందని. కారం నేను, మీరు అడుగుతారు ఏం కారం వేసేవారు ఆంటీ అని, నేను శైలాస్ కిచెన్ శైలజ్ గారి కారమే వాడుతున్నా ఈ మధ్య, మీకు చెప్పాను. అల్లం వెల్లుల్లి మిక్సీ కొడతాను. ఇప్పుడు చికెన్ వేగుతానికి నూనె, పసుపు, గరం మసాలా. ఫస్ట్ గిన్నె పెట్టుకున్నా, నూనె వేస్తున్నా చికెన్ వేగుతానికి మాత్రమే. ఇదిగోండి 4 గెరిట్లు మన నూనె గెరిటితో 4 గెరిట్లు నూనె వేసి, ఈలోపు ఏం చేశాను, మెంతులు అండోయ్ కంపల్సరీ మెంతులు 2 స్పూన్లు వేయించుకుంటున్నా, మెంతులు సువాసన కోసం. చూడండి మంచిగా ఏగినాయి, ఎంత బాగా ఏగినాయో. ఇట్లా సువాసన వచ్చే వరకు వేయించుకోండి, మంచి రంగు సువాసన. ఆపేసాను స్టవ్. ఈలోపు నూనె కాగిందండి. 1.5 కేజీ నేను ఇదిగోండి ఇట్లా గిన్నె పెడితే మన దీంట్లో ఉన్న నీళ్ళన్నీ కారిపోతాయి. ఇప్పుడు మనం ఈ 1.5 కేజీ వేసేసా. హైలో పెట్టాలి, హైలో పెట్టేశాను. ఈ నీళ్ళతోనే ఉడకాలి, మూత పెట్టొద్దు. ఇదిగోండి ఇది అది ఏగేలోపు నేనేం చేస్తా, అల్లం పైన ఉన్న పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ వేసేసుకుందాం మెత్తగా. 3 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి మనకి. ఇదిగోండి ఈ ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నా, 2 ఎల్లుల్లిపాయలు తీసుకున్నా. మెత్తగా పేస్ట్ చేద్దాం. ఈ గోంగూరను కూడా మెత్తగా పేస్ట్ చేసేస్తాను నేను. ఈ 2 పనులు చేసుకుని వస్తా ఈలోపు, అదే దాన్ని ఏం కదిలించట్లా. ఇది 100 రూపాయలు గోంగూర, హాఫ్ కిలో ఉందండి. మెత్తగా మిక్సీ చేసేసుకుందాం. ఇదిగోండి నేను ఇంతవరకు గెరిటి పెట్టలా, చూసారా ఎన్ని నీళ్ళు వచ్చినాయో. మూత పెట్టకుండా మనం ఇట్లా ఆ చికెన్లో ఉన్న నీళ్ళే ఉడికే వరకు, అంత ఎగిరిపోయే వరకు వేయించుకోవాలి, ఉప్పు వేయకూడదు అప్పుడే. ఏమండి ఇలా మనం నూనెలో వేసుకుంటాం వలన ఏమవుతుందంటే ఒకేసారి ఉడుకుతుంది, ఏగుతుందండి. మనం చికెన్ కోడి, ఇది నేను 1 కోడి పైన తీసుకున్నాను. దీంట్లో ఉన్న మట్టికి లివర్ వేయమాకండి, లివర్ వేస్తే ఏమవుతుందంటే నీసు వాసన వస్తుంది. నేను ఇలా కూడా చికెన్ కూర వండుతాను.
మనం ఏంటి ఇంకా నీళ్లు బాగా ఎగరాలి. ఎగిరే వరకు 10-12 నిమిషాలకి ఎగిరిపోతాయండి. ఒక్కొక్కసారి నీళ్లు మీరు ఇంకొంచెం సేపు ఉంచారనుకో గిన్నెలో 8 నిమిషాలకు కూడా ఉడికిపోవచ్చు. హైలోనే పెడుతున్నాను, అప్పుడప్పుడు కదిలిస్తున్నా అంతే. చూసారుగా, ఇంకా ఉంది, ఇంకొక 2-3 నిమిషాలకి నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. అప్పుడు మనం ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి, డిపెండింగ్ మనం నీళ్ళు ఎక్కువ ఇప్పుడు తొందరగా చేసుకుందాం అనుకోండి, మనం చిల్లులు గిన్నెలో వేసినా కొంచెం నీళ్ళు ఎక్కువ వస్తాయి. నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు మనం హైలోనే పెట్టుకుని వేయించుకోవాలండి. ఇంకొంచెం సేపు ఏగాలి నాకు, ఈ నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. ఎగిరిపోయి నూనె ఒక్కటి వచ్చినప్పుడు మాత్రం ఉప్పేద్దాం. ఈలోపు ఇదిగోండి మెంతి పొడి కూడా కొట్టేసుకుందాం. మెంతి పొడి ఎంత బాగుందో చూడండి కలరు. ఇదిగోండి చింతపండు పేస్ట్ వేయాలి, నేను ఇందాక చెప్తూ మర్చిపోయా, చింతపండు పేస్ట్ కూడా అవసరం. ఇదిగోండి ఇక్కడ అయిపోయింది. ఇక్కడ ఇదిగోండి నూనె వచ్చేసింది చూసారా, అంతే. నేను ఇలా వండిన కూర కూడా ఎండ్ స్క్రీన్లో పెడతాను, మీరు చూద్దరు. కానీ ఇప్పుడు ఏం చేద్దాం, ఇదిగోండి మరీ ఎక్కువ ఉప్పు వేయొద్దు, కొంచెం ముక్కకు పట్టే అంత, ఇంత చాలు, ఒక స్పూను. ఇంకేమన్నా నీరు ఉంటే వచ్చేస్తుంది. ఇంకా సిమ్లో పెట్టేస్తున్నా, ఉప్పు వేసినాక సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టి కొంచెం సేపు వేయించుకుందాం. నూనె బయటకు వచ్చేస్తుంది, ఆ నీరు కూడా ఇదిగోండి ఎక్కువసేపు కదిలించొద్దు. ఇదిగోండి ఉప్పు వేసినాక మూత పెడుతున్నా, ఈ సిమ్లోనే పెట్టుకున్నాను చూడండి. ఈలోపు ఇది పౌడర్ చేసేస్తా. ఇదిగోండి నూనె అంతా ఉప్పులో నీరంతా పోయిందండి, నూనె వచ్చింది. ఇదిగోండి ఏగిపోయింది నూనె చూసారా, నూనె వచ్చింది, మంచిగా ఉంది. కొంచెం సేపు వేయించుదాం, కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుదాం. నేను ఇంకా మూత పెట్టను, మూత పెట్టకుండా వేయించుతాను. ఏమండి మన పొయ్యిలు కూడా మన టైమును బట్టి, పొయ్యి సెగను బట్టి కూడా టైం ఉంటుంది. అరగంటలోనే ఉడకాలి, 20 నిమిషాల్లోనే ఉడకాలని కాదు. మన పొయ్యి కొంచెం నాకు ఏగుతుంది. ఈలోపు ఏం చేస్తానంటే నేను యువతల పక్కన మూకుడు పెట్టేసుకుంటా. మూకుడు పెట్టుకుని తిరగమూతేద్దాం. కొంచెం మీడియంలో వేయించుతున్నాను ఇప్పుడు నుంచి, కొంచెం ఏగితే బాగుంటుంది. ఈలోపు ఈ మూకుడు కడిగి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి గ్లాస్ పోసాను. ఇప్పుడు అర లీటర్ పోసుకోండి, అర లీటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇక ఇదిగోండి చక్కగా ఏగుతుంది. ఇది చూసారా, ఇంకొంచెం కావాలన్నా వేయించుకోండి లైట్గా. నేనైతే మీడియంలోనే వేయించుతున్నా. ఈలోపు తిరగమాత కాగేదాకా వేయించుతా, కొంచెం బ్రౌనిష్ వద్దాం. కొంచెం హైలో పెట్టాను మంట, కొంచెం లైట్గా వేయించడానికి వేగిపోతుంది. పేస్ట్ నూనెలో వేయించి ఆరిపోయినాక ఉప్పేసి పక్కన పెట్టుకున్నా.
నూనె చూసారా చక్కగా ఉంది, చాలు ఈ టైం మంచిగా ఉంది, ఇంక ఇంతకంటే ఎక్కువ అనవసరం. సిమ్లోనే పెడదాం. మంచి కలర్ వచ్చేసింది. ఆవాలు, మెంతులు అంతే, ఇంకేం అక్కర్లా. మీరు గరం మసాలా వేసుకుంటే ఇంగవ వేసుకోమాకండి. గరం మసాలా వేసుకోను ఓన్లీ ధనియాల పొడి అంటే ఇంగ వేసుకోండి, అది అంతకు మించి అయితే ఏమీ లేదు. ఇదిగోండి టప్ టప్ అంటున్నాయి. ఇది తీసి నేను యువతల పక్క పెడుతున్నానే, నాకు మంట సరిపోవట్లేదు. ఏగిపోయింది ఇది చక్కగా. ఇదిగోండి టప్ టప్ అంటున్నాయి. ఇప్పుడు కరివేపాకు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసాను. వేసినాక కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ యాగనివ్వండి, సిమ్లో పెడుతున్నా, పొంగు వస్తుంది. ఇదిగోండి ఒక్క నిమిషం అంతే. వేరుశనగ నూనె కదా, పొంగు వస్తుంది. ఉడికిపోయింది, చక్కగా వేగింది మాంసం. వెజిటేరియన్ వాళ్ళు మట్టుకి స్కిప్ చేసేయండి. ఇదిగోండి హైలో పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ ఇంతే వేసుకోవాలి ఇంతే వేసుకోవాలని ఏమీ రూల్ లేదు, టేస్ట్ని బట్టి. కొంచెం మంచిగా యాగనివ్వండి, పచ్చివాసన పోయే వరకు యాంచండి. ఇదిగోండి పచ్చివాసన పోవాలి, మనకు తెలుస్తుంది పచ్చివాసన పోయింది అనేది. మంచిగా వేయించుకుంటమే. మీకు కరివేపాకు కూడా వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, వాసన బాగుంటుందని నేను కరివేపాకు వేసాను. ఇది గోంగూర కదా, గోంగూర చికెను పచ్చడి. హైలోనే పెట్టాను తిరుగుమూత. ఇదైతే ఇది వేగిపోయింది, ఇంకా చక్కగా ఆపేయచ్చు. ఆపేస్తున్నా. ఇదిగోండి గోంగూర వేయించుకుని ఉప్పేసి పెట్టుకుని మిక్సీ చేసిన గోంగూర అరకిలో, కిలోన్నర చికెను నేను తీసుకుంది. వేయించాలి.
పసుపు వేసుకోండి. ఇక ఆల్మోస్ట్ మెంతి పొడి, కొంచెం ఉప్పు నేను దీంట్లో వేసా. ఉప్పు మనం చూసుకుని వేసుకుందాం. గ్లాసు వేసాను, చూసుకుని ఇంకా సాల్ట్ వేసుకుందాం మనం. ఇదంతా వేయించుదాం, మంచిగా వేయించుదాం. ఆల్రెడీ వేయించాను కరెక్ట్గా. దీంతో గ్లాసు ఉప్పు వేసా ఇప్పటికి నేను కల్లుప్పు. ఈ ఉప్పు నేను ఉంచాను, ఎందుకు అంటే టేస్ట్ చూసినాక సాల్ట్ కలుపుతా, అందుకు మీకు చూపిస్తానికి పెట్టా. ఇంతసేపు ఏం చేసి ఆపేద్దాం. ఏగిపోయింది, మనం ఫస్టే నూనెలో వేయించుకున్నాం కదా, ఏగిపోయింది. ఏగిపోయినాక వేడి మీద కారం వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, ఇది మన గరం మసాలా. దీంతో ఒక స్పూనున్నర వేస్తున్నా చాలు, అంతే. దాంట్లోకి మార్చేస్తా. ఇక మెంతిపొడి కారము ఆరిపోయినాక వేస్తా.
ఇది చింతపండు.
ఇదిగోండి, చింతపండు కూడా వేయాలి. వేడి నీళ్ళల్లో గుజ్జు తీసి మన పులిహోర పులుసులాగా నేను చేసుకున్న చింతపండు పేస్ట్ 2 స్పూన్లు వేస్తున్నా. చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. చింతపండు 2 స్పూన్లు వేసాను. వేసి మంచిగా కలుపుతున్నా. కలిపి అంతే, చింతపండు పులుసు ఉడకబెట్టాం కదా, ఇంకా మంచిగా ఉడికిపోతుంది. ఇదంతా దీంట్లోకి షిఫ్ట్ చేద్దాం, స్టవ్లు ఆపేసి. ఈ చికెన్లో గోంగూర, చింతపండు, పసుపు, అల్లం వెల్లుల్లి, మన తిరగమాత వేసిన ఇదంతా దీంట్లో పోసేద్దాం. పోసి ఒక్కసారి పొయ్యి వెలిగించుకుని మళ్ళా మొత్తం ఇదంతా పట్టే వరకు ఇట్లా చూడండి. కొంచెం సేపే పొయ్యి వెలిగిస్తాం, ఎందుకంటే గోంగూరలో చికెన్ ఉడికితే కొంచెం పుల్లగా అయ్యి మంచిగా ఉంటుంది. చక్కగా ఆరిపోయినాకైనా మనం ఉప్పు కారం మెంతిపొడి వేసుకోవచ్చు. దీంట్లో ఇంతే వేయాలి అని ఏమీ లేదు. హైలో పెట్టాను, ఒక్క నిమిషం ఒక్క ఉడుకు రానిస్తా, చాలా బాగుంటుంది. కిలోన్నర చికెన్కి అరకిలో నూనె పోసానండి, ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజీలో ఉప్పు చూసుకోవచ్చు మనం. నాకైతే ఉప్పు కూడా సరిపోయిందండి. చూద్దాం, కారం వేసినాక చూస్తా. ఇంకా ఆపేస్తున్నా.
ఇక అంతా ఉడికిపోయింది. ఇక చూడండి, నీరు కూడా ఏమీ లేదు. ఇక నూనె పైకి తేలిపోయింది. ఇక ఆపేసా. ఆపేసినాక కారము మెంతిపిండి బాగా చల్లారినాక వేస్తా. ఎందుకు అంటే నలుపు రాదు. కారం వేడి మీద కారం వేస్తే నలుపు వస్తుంది. ఇది ఆరటానికి మినిమం 1 అవర్ పడుతుంది. 1 అవర్ తర్వాత మీకు కారం కలిపి టేస్ట్ చూద్దాం. ఇప్పుడు మీకు నూనె ఇలా కనపడుతున్నా మనం కారం వేయాలి, ఇంకా మెంతిపొడి వేయాలి. అప్పుడు నూనె ఇట్లా ఉండదు. ఇంకా మనకి మీరే చూద్దురు కానీ ఇది ఇట్లా ఆరబెడతాను. నూనె ఎక్కువ ఉందని కంగారు పడమాకండి. మెంతి పొడి మనం కారం వేయాలి. వేసినాక చూద్దాం. రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది చూడండి. పొయ్యి మీద నుంచి దించినాక నూనె ఎట్లా ఉందో నూనె. ఇప్పుడు మనం మెంతిపిండి కలుపుదాం. నూనె చూడండి, ఇదిగోండి ఆరిపోయింది. ఇక కలర్ మొత్తం రూమ్ టెంపరేచర్కి వచ్చినాకే కారం కలుపుకోండి. ఇదిగోండి మెంతి పొడి, మంచి వాసన వస్తుంది మెంతి పొడి వేస్తే. ఇదిగోండి నేను 125 గ్రామ్స్ కారం తీసుకున్నా. మీకు చూపిస్తానికి కొలుస్తున్నా. ఒక స్పూను ఇట్లా వేసుకుంటే 2 3 4 కరెక్ట్గా ఇట్లా కొడితే కరెక్ట్గా ఈ 2 గ్లాసులు తీసుకున్నా. మీకు చూపిస్తాను. 125 గ్రామ్స్ కొలిసాను. ఇదిగోండి వేసేసాను. ఉప్పు చూసుకుని వేసుకుందాం. కారం అయితే పడుతుంది, పులుపు కదా, మంచి కలిపేసుకుందాం. నేను గోంగూర పచ్చడి కూడా పట్టాను, పులిహోర గోంగూర కూడా పట్టాను. ఇప్పుడు మనము ఎందుకు అంటే ఉప్పు కారం తక్కువ వేసుకుని, ఇప్పుడు అందరం తక్కువ తింటున్నాం, చూసుకుని వేసుకుంటంలో ఉన్న ఉత్తమం. ఫస్టే ఎక్కువ వేసేసుకున్నాం అనుకో మనకి ఏమీ చేయలేం. మామిడికాయ పచ్చడైనా అంతే, ఉప్పు తక్కువ వేసుకోవాలి ఏటిలో అయినా. ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. సరిపోయింది నూనె.
మనం రుచి చూసుకుందాం ఇంకొకసారి మంచిగా కలిపేసి. కలుపుతుంటే వాసన వస్తుంది. ఆహా ఏమి రుచి అనాల్సిందే. సాల్ట్ వేస్తున్నా, కొంచెం ఉప్పు తగ్గింది నాకు. 100 గ్రామ్స్ అండి ఉప్పు. ఉప్పేసి కలిపేద్దాం. ఇక తిరుగులేదు, ఇక చూసుకోక్కర్లా. చికెన్ ముక్కలు కూడా చక్కగా వీటిల్లో గోంగూర పులుపు, కారం, ఉప్పు వాటికి పడుతుంది. ఉప్పు, కారం, మెంతిపిండి, చింతపండు, గోంగూర, చికెను, పసుపు, గరం మసాలా వేసా నేను. తిరగమాతకి ఆవాలు, మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. సింపుల్గా చేసుకున్న. కొంచెం ఊరినాక టేస్ట్ చూద్దాం మనం. ఒక గంట ఊరనిస్తా. తమాషాకి నాకు చికెన్ గోంగూర పచ్చడి తినాలనిపించింది. మేము ఈరోజు చికెన్ గోంగూర పచ్చడి చేసుకున్నాం. రండి, 1 అవర్ అవుతుంది అన్నీ కలిపినాక. ఇదిగోండి, 1.5 kg chicken, అరకిలో గోంగూర వేసాను. బోన్స్తో చేశాను ఫస్ట్ టైము. ఎప్పుడు బోన్లెస్ పడతాను, ఈసారి ఊరికే టేస్ట్ చేద్దామని చెప్పి. ఇదిగోండి, నేనేం చేశానంటే 2 గ్లాసులు 125 గ్రాములు కారం పట్టింది. ఈ గ్లాసు కల్లుప్పు, అంటే 100 గ్రాములకి కొంచెం ఎక్కువ ఉంది, కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. కానీ మీకు తెలుసు కదా, చికెన్ పచ్చడి బోన్స్తో పట్టాం కదా, ఫస్ట్ టైం పట్టాము. అందరం టేస్ట్ చూద్దామని చెప్పి మాస్టారు, సునంద్ గారు అందరూ ఉన్నాము, టేస్ట్ చేద్దాము. మీరు కూడా ఎట్లా ఉందో మా మాస్టారు టేస్ట్ బాగా చెప్తారు, కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ ఎట్లా ఉందో చూడండి. నాన్ వెజ్ తినేవాళ్ళ మట్టుకి చూడండి, ఎందుకంటే నేనేదో నాకు తినాలనిపించి నేను చేసుకున్న పచ్చడి గోంగూర చికెను. మా మాస్టర్కి, సునంద్ గారికి, వీళ్ళందరికీ టేస్ట్ చూపిస్తా. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి కారం. మాస్టారు ఉన్నది ఉన్నట్టు చెప్పండి, ఉప్పు కారం.
సరే, ఓకే.
మా మాస్టారు కనపడటానికి ఇష్టపడతలేదండి, ఎందుకంటే మేము అందరం కూర్చుని సాయంత్రం పూట మా ఇంట్లో వాళ్ళు భోంచేస్తారు, వాళ్ళ ఇంట్లో మేము భోంచేస్తాం, నలుగురం కలిసి బయటికి వెళ్తాం ఎక్కడికి వెళ్ళాలన్నా. అట్లా వంటలు వీటి గురించి మాట్లాడుకుంటాం. కలర్ అయితే బాగుంది, నెయ్యి వేయట్లేదు మేము.
ఇదిగోండి, ఫస్ట్ మాస్టర్కి పెడుతున్నా. మాస్టరు బొయ్యకతో ఉంది. సునంద్ గారు రండి, మీరు ముక్క తినరా?
ఏం కాదు.
ముక్క కూడా ఉంది, మెత్తటి ముక్క ఉంది మీకు.
ఓకే. చూస్తానికి టెంప్టింగ్.
మాస్టర్ చెప్తున్నారు. మాస్టర్ బొయ్యికి ఉంది మీకు దాంట్లో. ఇది వేస్ట్ ప్లేట్ తెస్తా. ఇదిగో ఇది మెత్తడిది,
అసలు కలరు
పీస్ లేకుండా ఇది మాస్టర్, ఇది బోన్లెస్. ఇది బోన్లెస్తో చూడండి.
బోన్తో కూడా బాగుంది, ఇందాకంటే కూడా బాగుంది.
పర్ఫెక్ట్ సరిపోయినాయి అన్నీ.
ఉప్పు సరిపోయింది మాస్టర్, మంచిగా ఉందండి.
ఆయిల్ కూడా సరిపోయింది ఇంకొంచెం.
ఆయిల్ కూడా సరిపోయింది అంతా, ముక్కది అంతా
అదే ఇప్పుడే కదా కనపట్లేదు కానీ రేపు బాగా వస్తుంది.
సూపర్గా ఉందండి.
చాలా.
కాదు.
Thank you master. ఎందుకంటే మనం చేసిన పచ్చడి నలుగురు ఇట్లా తింటే హ్యాపీగా ఉంటుంది. చాలా బాగుంది పచ్చడి మట్టుకు, అసలు అదిరిపోయింది బోన్స్తో గోంగూర చికెన్ పచ్చడి చాలా చాలా బాగుంది. అందరు ఉన్నారు, అందరికీ పెడతానికి ఎక్కువ కలిపాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.